ప్రపంచంలో కోటాను కోట్ల మంది ఉన్నారు. మన పూర్వీకులు, ఋషులు, యోగులు వీరందరూ ఈ కోటాను కోట్ల మంది గురించి వారి భవిష్యత్తు ఎలా ఉంటుంది అని భవిష్యత్తు అనే జ్యోతిని దర్శించుకోవడానికి జ్యోతిష్య శాస్త్రము అనేది పెట్టారు. అందులో అన్ని కోట్ల మందిని ఇరవై ఏడు నక్షత్రములకు కుదించి, ఇరవై ఏడు నక్షత్రములకు కుదించిన తర్వాత మళ్ళీ ఒక్కొక్క రాశిగా పన్నెండు రాశులుగా విభజించి, ఆ పన్నెండు రాశులలో మళ్ళీ పంచభూత తత్వానికి కుదించి ఒక్కొక్క మనిషి యొక్క తత్వాన్ని, వారి యొక్క ప్రవర్తనను, వారి జీవన విధానమును తాళపత్ర నాడీ శాస్త్రం కింద రాయటం జరిగింది. ఈనాటికి తమిళనాడులో అగస్త్య నాడీ తాళపత్రాలని, వశిష్ఠ తాళపత్రాలని ఇలా అనేక రకాలు ఉన్నాయి. మన జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మేషరాశి అన్నది అశ్విని నక్షత్రంతో ప్రారంభమవుతుంది. ఇరవై ఏడు నక్షత్రాలలో అశ్విని, భరణి, ఈ కృత్తిక అనే నక్షత్రాలు మేషరాశికి సంబంధించినవి. ముఖ్యంగా అశ్విని నక్షత్ర జాతకులు అగ్ని తత్వంతో ఉంటారు. ఆ అశ్విని దేవతలు అధిదేవతలై ఉంటారు. వీరు జన్మించడం కూడా కేతు దశలో జన్మించినందువల్ల ప్రథమార్థమంతా కాస్త పోరాటకరంగా ఉంటుంది. అయినా వీరికున్న ఆత్మబలం అమోఘమైనది. ఏదైనా సాధించగలను, చేయగలను అని పోరాడే తత్వం ఉంటుంది. కాబట్టి అశ్వానికున్న దూకుడు, ఆ పరుగు అలాగే వీరి జీవన విధానంలో కనిపిస్తుంది. వీరు ముఖ్యంగా ఈ సంవత్సరంలో అశ్విని భరణి నక్షత్ర జాతకులు ఏలినాటి శని ప్రభావం ఉన్నందువల్ల వీరికి అనేక రకాలైన మానసిక సంఘర్షణ, అనేక ఆటుపోట్లు ఎదురవ్వచ్చు. కానీ ఏలినాటి శని వచ్చింది కదా అని వీరికి కృంగిపోయే స్వభావం ఉండదు, అలాగని పొంగిపోయే స్వభావం ఉండదు. అన్నింటినీ భరించే శక్తి ఉంది కాబట్టి మనోధైర్యంతో వీరు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అందుకని వీరికి ముఖ్యమైన ఒక అదృష్ట యోగిని మంత్రాన్ని నేను ఇప్పుడు చెప్తున్నాను. ఓం శ్రీమాత్రే బ్రాహ్మణి అయి నమః అని గనక బ్రహ్మీ ముహూర్తంలో తొమ్మిది సార్లు ఈ ముద్రను, చిన్ముద్రను చేస్తూ ఆ బ్రాహ్మణి మాతను వేడుకుంటే బ్రహ్మజ్ఞానాన్ని ఇవ్వడమే కాకుండా అన్నింటా విజయం కలిగే చక్కటి మార్గాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా వీరికి కేతువుకు అధిపతి గణపతి కాబట్టి ఓం లం లంబోదరాయ నమః ఓం గం గణపతి నమః అనుకుంటూ ఇలా చేతులు జోడించి ఈ విధంగా తీసుకొచ్చిన తర్వాత గణపతి ముద్రను చేస్తూ పటిష్టంగా, బలంగా, దృఢంగా అనుకుంటూ ఓం లం లంబోదరాయ నమః, ఓం గం గణపతి నమః అని ఈ ద్విముఖ తత్వముతో ఇరు కరములే శ్రీకరములు, శుభకరములు, లాభకరములు అనుకోవాలి. ఆ ముద్రను గనుక చేస్తూ మీరు ఈ ఏడేళ్ల పాటు శని తత్వాన్ని జయించుకుంటూ ముందుకెళ్ళాలి. తప్పకుండా ఆ విఘ్న వినాయకుడి అనుగ్రహంతో, ఆ బ్రాహ్మణీమాత అనుగ్రహంతో మీకు అన్నింటా విజయం కలిగి తీరుతుంది. వృషభ రాశి వారికి వీరి రాశీనాథుడే శుక్రుడు. రోహిణి, మృగశిర ఈ కృత్తికా నక్షత్రాలు వృషభ రాశికి సంబంధించినవి. శుక్రుడంటేనే అసుర గురువు. ఆ అసుర తత్వముతో వీరు పోరాడుతుంటారు. ఏదైనా జయించగలను అనుకుంటుంటారు. మృగశిర నక్షత్రం వారు ముఖ్యంగా కుజ దశలోనే జన్మించుంటారు. వీరికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేసుకోవాలి. ఓం సాం శరవణ భవాయ నమః అనుకుంటూ ధ్యానించుకోవాలి. సోమవారాల్లో ఎక్కడైనా శివాలయంలో నందీశ్వరుడు ఉంటే వృషభ రాశి కనుక ఆ నందీశ్వరుడి ముందు కొబ్బరికాయ కొట్టి ఇరు దీపములు వెలిగించి నువ్వుల నూనెతో దీపారాధన చేసుకొని ఎటువంటి దోషములున్నను తొలగిపోవాలి అని కోరుకోవాలి. ముఖ్యంగా రోహిణీ నక్షత్రం వారు చంద్ర దశలోనే జన్మించిన వారు. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క జన్మ నక్షత్రాన జన్మించారు. ఆ చంద్రతత్వముతోనే వీరు సున్నిత మనస్కులై ఉంటారు. చిన్న చిన్న విషయాలకి కాస్త ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అతి సున్నితమైన మనస్తత్వంతో ఉన్నందువల్ల కాస్త అన్నింటినీ తట్టుకునే మనోధైర్యం, దృఢ సంకల్పం నాకివ్వవయ్యా చంద్రశేఖర అనుకుంటూ ఆ చంద్రశేఖరుణ్ణి ప్రార్థించండి. రోహిణీ నక్షత్ర జాతకులకే కాదు, ఈ కృత్తికా నక్షత్ర జాతకులకు సుబ్రహ్మణ్య స్వామి ముఖ్యమైన ఆరాధ్య దైవము. మంగళవారం రోజు తొమ్మిది వందల గ్రాములు కందులు నైవేద్యంగా సమర్పించి ఓం సాం శరవణ భవాయ నమః అనుకుంటూ ప్రార్థన చేసుకోండి. ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో మీకు అన్నింటా విజయం చేకూరుతుంది. మిథున రాశి వారికి మిథునము అంటేనే ఇరు తత్వములు, జమిని అన్నదే రెండు ద్వంద్వమైన పద్ధతుల్లో ఉంటారు. యుగళ తత్వంతో ఉంటారు, యుగళ గీతాలు పాడుతూ ఉంటారు. ఆరుద్ర, పునర్వసు ఈ నక్షత్ర జాతకులకు అత్యద్భుతమైన అత్యద్భుతంగా గురుబలం ఉన్నందువల్ల పట్టిందల్లా బంగారంగా అవుతుంది. ఈ ఆరుద్ర నక్షత్ర జాతకులు రాహు దశలో జన్మించిన వారై ఉంటారు. రాహు యొక్క అధిదేవత దుర్గాదేవి. ఓం ఐం ధుం దుర్గాదేవి నమః. దుర్గతులన్నీ తొలగి సద్గతి కలగాలి తల్లి అని కోరుకుంటే పులిహార, లెమన్ రైస్ లాంటివి మంగళవారాల్లో సమర్పిస్తే, ఎవరికైనా దానం చేస్తే చక్కటి ఫలితాలు మీకే దొరుకుతాయి. రాహు ఇచ్చేంత అదృష్టం మరి ఏ గ్రహము ఇవ్వదు. చాలామంది రాహు అంటేనే భయపడుతుంటారు. కాబట్టి ఆ రాహువుకు అధిదేవత దుర్గాదేవి కాబట్టి ఆ దుర్గాదేవిని కోరుకుంటూ కోరికల్ని నెరవేర్చమంటూ వేడుకోండి. తప్పకుండా చక్కటి ఫలితాలు మీకే దొరుకుతుంది. ఇక పునర్వసు నక్షత్ర జాతకులు ఓం శ్రీమాత్రే చాముండేశ్వరి నమః అనే అదృష్ట యోగిని ధ్యానిస్తే తప్పకుండా చక్కటి ఫలితాలు వస్తాయి. అంతేకాకుండా వీరి నక్షత్రం పునర్వసు నక్షత్రం ఆ శ్రీరామచంద్రుడి యొక్క నక్షత్రం కాబట్టి సూర్యనారాయణ ఆరాధన చేసుకోవాలి. శ్రీరామ పట్టాభిషేకం చిత్రం పెట్టి ఆరాధన చేసుకోండి. ఆ రాముడి అనుగ్రహంతో ఆ రాముడి ముందు కూర్చున్న నమ్మిన బంటు హనుమంతుడున్నాడు. ఆ స్వామిని వేడుకుంటూ ఎటువంటి దోషాలను తొలగించుకుంటూ విజయ పదాన నేను పయనించాలి, నాకు చక్కటి రాజమార్గం వేయండి అయ్యా అని కోరుకుంటే ఈ సంవత్సరం మీరు పట్టిందంతా బంగారమే అవుతుంది. మీరు ఇన్నాళ్ళు పోరాడిన పోరాటం మీ కల నెరవేరే సమయం ఆసన్నమైంది. చక్కటి భవిష్యత్తు మిథున రాశి వారు ఈ సంవత్సరం పొందబోతున్నారు. వారికి అందరికీ ఆ చాముండేశ్వరి తల్లి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను. కర్కాటక రాశి వారు ఆశ్లేష, పుష్యమి ఈ నక్షత్ర జాతకులు కాస్త మానసిక సంఘర్షణతో పోరాడుతున్నారు. అయినా ఉగాది నుండి చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. మంచి మార్గం ఏర్పడి ఏర్పడుతుంది. అది వాణిజ్యంలో కాని కావచ్చు, ఉద్యోగంలో కాని కానివ్వండి, కోర్టు సంబంధించిన విషయాల్లో కానివ్వండి, కొన్ని చిక్కుముడులన్నీ విడిపోయి చక్కటి ఫలితాలు అందుకునే కాలం రాబోతుంది. మనోధైర్యంతో ఉండండి. పుష్యమి నక్షత్ర జాతకులు శని దశలోనే పుట్టినందువల్ల ఆ కర్మ ఫలప్రదాతకు వేడుకుంటూ మాకున్న దోషాల్ని తొలగించవయ్యా, మమ్మల్ని రక్షించవయ్యా అంటూ వేడుకుంటూ శనీశ్వరుడికి ఇష్టమైనవి నువ్వులు కాబట్టి ఆ నువ్వులు చిక్కీలు లాంటివి దానం చేయండి. ఎనిమిది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తూ, ఎనిమిది నువ్వుల చిక్కీలు దానం చేస్తూ, ఎనిమిది తమలపాకుల హారాన్ని హనుమంతుడికి సమర్పించండి. తప్పకుండా చక్కటి ఫలితాలు మీకు కలిగి తీరుతాయి. ఆశ్లేష జాతకులైతే ఆదిశేషుతో ఉన్న లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేసుకోండి. తప్పకుండా చక్కటి ఫలితాలు దొరుకుతాయి. ఇక అప్పుడప్పుడు రాబోయే కాలంలో మున్ముందు వేసవి వచ్చినప్పుడు మీకు తోచినన్ని వాటర్ బాటిల్స్, జలం అన్నది ఎంత మీరు దానం చేయగలిగితే, ఎక్కడైనా ఇంటి ముందు ఆ నీటి కుండలు అమర్చి దాహార్తి తీర్చడం జరిగితే చాలా చక్కటి ఫలితాలని మీరు పొందగలుగుతారు. అన్నింటా విజయం చేకూరుతుంది.
సింహరాశి వారు పేరులోనే ఉంది వారు సింహము అనేది. పుబ్బ, మఖ ఈ నక్షత్ర జాతకులు ఉత్తరా పాల్గొని వీరు చాలా దర్పంగా, హుందాగా, ఒక నాయకుడిలా, నాయకురాలిలా నేను ఉండాలి, నా మాటే చలామణి కావాలి, నా మాటే శిలాశాసనం అన్నట్టుగా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి అది వ్యతిరేక ఫలితాలను ఇస్తుంది. వీరికి ఒక అహంతో ఉన్న వ్యక్తులని ముద్రపడటం జరుగుతుంది. కాస్త ముక్కు సూటిగా ఉంటారు. ముక్కోపి అనే బిరుదు కూడా వీరికి ఉంటుంది. కానీ ఏదున్నా నిర్మోహ మా నిర్మోహమాటంగా వీరు మాట్లాడటము, తనకు ఏది తోచిందో అది కరెక్ట్ అయిన మార్గమని నిర్ణయించుకొని తన దారిన తాను వెళ్ళటం జరుగుతుంది. అందరూ నాలాగే ఉండాలి అని కోరుకుంటుంటారు. అది కుదరని పని కాబట్టి మనమే కాస్త మనము అందరినీ అనుసరించిపోవాల్సి వస్తుంది అని మిమ్మల్ని మీరు సరిదిద్దుకొని వెళ్ళగలిగితే తప్పకుండా మీరు మంచి వ్యక్తులుగా గుర్తించబడతారు. అన్నింటా విజయం కలిగి తీరుతుంది. ముఖ్యంగా వీరి రాశీనాథుడు, ఆ సింహరాశికి రాశీనాథుడు సూర్యుడే కాబట్టి ఆ సూర్యనారాయణ స్వామిని ఆరాధన చేసుకోండి. ఆదిత్య హృదయం పఠించండి. ఆ మహాశక్తి మఖా నక్షత్రం వారు వేడుకోవటం జరిగితే మంచి ఫలితాలు దొరికి తీరుతుంది. ఆ అమ్మ అనుగ్రహానికి పాత్రులవుతారు. ఈ సంవత్సరం అంతా అనేక చక్కటి మార్పులు, ఫలితాలు కలిగి మీరు మున్ముందుకు వెళ్ళటం జరుగుతుంది. మంచి రాజకీయ నాయకులుగా కూడా మీరు రాణించడం జరుగుతుంది. మీరెక్కడున్నా ఒక టీం లీడరే కాబట్టి కాస్త అహం తగ్గించుకొని లౌక్యం ప్రదర్శిస్తూ ముందుకెళ్ళండి. తప్పకుండా విజయం మీకే కలిగి తీరుతుంది. ఆ మఖా నక్షత్రం వారికైతే ఓం శ్రీమాత్రే కౌమారి నమః అంటూ మయూరము పైన ఉన్న అమ్మవారిని వేడుకోవాలి. ఎందుకంటే ఈ మఖా నక్షత్ర జాతకులు కేతు దశలోనే జన్మించడం జరుగుతుంది. ఆ ఛాయ వలన వారికి అప్పుడప్పుడు మానసిక పోరాటాలు ఉంటాయి. గతాన్ని నెమరేసుకుంటూ మా తాతలు నేతులు తాగారు, మా మూతులు వాసన చూడండి అన్నట్టు ఆ పందాన ఉండటం జరుగుతుంది. కాబట్టి అలా కాకుండా కాస్త లౌక్యం ప్రదర్శిస్తూ ఆ లౌక్యంతో పాటు విజ్ఞానవంతంగా ఆ దైవారాధన చేసుకుంటూ ముందుకెళ్ళండి. చక్కటి ఫలితాలు మీకు కలిగి తీరుతుంది. ఈ మఖా నక్షత్రం వారు ఆ పుబ్బా నక్షత్రం వారు మహాలక్ష్మిని ఆరాధించుకోవాలి, ఆ మహాశక్తిని వేడుకోవాలి. శ్రీరామ పట్టాభిషేకం చిత్రం నైరుతి దిశలో పెట్టుకోవడం జరిగితే తప్పకుండా మీకు రాజయోగం కలిగి తీరుతుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి, విజయం మీదే అవుతుంది. కన్యారాశి వీరు కాస్త సున్నితమైన మనస్తత్వము. ఆ కన్యారాశి నక్షత్ర జాతకులు ఉత్తరా పాల్గుని, చిత్తా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు ఆ హస్తా నక్షత్రము చంద్రదశలో పుట్టటము, ఇంకొకరు కుజదశలో పుట్టటము చిత్తా నక్షత్రం వారు. కాబట్టి ఈ రాశి చంద్ర మంగళ యోగం అవుతుంది. ఇన్నాళ్ళు పడ్డ అవరోధాలు, కష్టాలు, నష్టాలు అన్నీ తొలగిపోయి ఇప్పుడు మీకు ఒక చక్కటి మార్గం ఏర్పడే సమయం ఆసన్నమైంది. కాస్త లౌక్యంతో విజ్ఞానపరంగా ఆలోచిస్తూ మీకు మీరే నిర్ణయం చేసుకొని మొండిగా ఒక దారిన వెళ్లకుండా అందరితో సంప్రదించి ఎలా నడుచుకోవాలో, ఎలా ఉండాలో అనే సంస్కారంతో ముందుకెళ్ళడం జరిగితే మీకు చక్కటి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి. మీకు ఆ తెలివితేటలు భగవంతుడు ప్రసాదించాడు సహజంగానే. చంద్రమంగళ యోగం కలిగే తత్వంతో ఆ విఘ్నేశ్వరుడిని వేడుకోండి, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. ముఖ్యంగా చిత్తా నక్షత్రం వారైతే ఓం శ్రీమాత్రే ఇంద్రాణి నమః అంటూ ఆ ఐశ్వర్య ఐరావతం పైన ఉన్న అమ్మవారిని ధ్యానించుకోండి. ఆ ఇంద్రాణి అనే శక్తి ఇంద్రియములకు మంచి పుష్టిని తుష్టిని కలిగిస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆమె కూర్చున్న ఐశ్వర్య ఐరావతం మీకు ఐశ్వర్యము కలుగు చేయడమే కాకుండా ఆరోగ్య భాగ్యాన్ని కూడా ఇస్తుంది. తులారాశి వారు చిత్తా నక్షత్రం నాలుగవ పాదము, విశాఖ నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రము. ఈ నక్షత్రాలన్నీ చాలా శక్తివంతమైనవి. అది వజ్రాయుధము కంటే బలమైన శక్తి. శుక్రుడు అధిదేవత కాబట్టి వీరు అనుకున్నవన్నీ వెంటనే జరిగిపోవాలి అని తులారాశే. కానీ తులనాత్మకంగా ఆలోచించలేక అప్పుడప్పుడు కాస్త పొరపాటున వేగంలో తప్పటడుగులు వేయడం జరుగుతుంది. ఆ తర్వాత సరిదిద్దుకోవటము జరుగుతుంది. కాబట్టి తులారాశి వారికి ఈ సంవత్సరం ఇంతవరకు గడిచింది. అన్నీ అనేక రకాల ఆరాటాలు పోరాటాలు ఉన్నాయి. అవన్నీ తొలగించుకుంటూ విశాఖ నక్షత్రం వారైతే సుబ్రహ్మణ్య స్వామిని ఓం సాం శరవణ భవాయ నమః అనుకుంటూ వేడుకోండి.
ఆ చిత్తా నక్షత్రం వారైతే శ్రీమాత్రే ఇంద్రాణి అయిన నమః అని వేడుకోండి. ఆ తులా రాశిలో ముఖ్యమైన నక్షత్రం స్వాతి నక్షత్రం. వీరు స్వాతి ముత్యంలా ఉండాలనుకుంటారు, కానీ అప్పుడప్పుడు ఆ ఛాయలు ఎక్కువ అవటము, వీరు పుట్టింది రాహుదశ కావటంతో అప్పుడప్పుడు కాస్త అవమానాలు, పోరాటాలు అనేక రకాలుగా ఎదురవుతుంటాయి. వాటినన్నింటినీ జయించి ముందుకెళ్ళే సమయం ఉగాది నుండి మీకు ప్రారంభమవుతుంది. అక్కడి నుండి ఇక మీకు తిరుగులేదు. మీరు విజయ పతాన నడుస్తూ విజయ పతాకం ఎగరేస్తూ ముందుకెళ్ళే సమయం ఆసన్నమైందని గుర్తుపెట్టుకోండి. మీరు ముఖ్యంగా లక్ష్మీ నరసింహస్వామిని ఆరాధన చేసుకుంటే తప్పకుండా చక్కటి ఫలితాలు ఉంటాయి. అందుకు తగ్గట్టుగా వీరు ఆ రాహుదశలో జన్మించినందువల్ల ఆ స్వాతి నక్షత్రం వారైతే గోమేధికం ఈ మధ్య వేలుకు ధరించండి, చక్కటి ఫలితాలు ఉంటాయి. ఇక విశాఖ నక్షత్రం వారు పగడం ధరించండి, ఒక ముత్యము ధరించండి, చంద్రమంగళ యోగం అవుతుంది, అన్నింటా విజయం కలిగి తీరుతుంది. ఆ తర్వాతది వృశ్చిక రాశి. ఆ వృశ్చిక రాశి అనురాధ నక్షత్రం. అనురాధ అంటేనే అనురాధ అనుసరించి వచ్చే రాధ, రాధాకృష్ణుల చిత్రాన్ని పెట్టి ఆరాధించండి. వీరు శని దశలోనే పుట్టడం వల్ల అనేక రకాల ప్రథమార్థంలో పోరాటాలు, మానసిక సంఘర్షణ, అనేక రకాల మార్పులు, అనేక రకాల ఉద్యోగాలు, అనేక రకాల ట్విస్టులు వీళ్ళ జీవితంలో జరిగింటాయి. ప్రథమార్థంలో అనేక రకాలుగా వీరి మానసిక సంఘర్షణకు లోనై అనేక ప్రాంతాల్లో తిరుగుతూ ఒక స్థిరత్వం కోల్పోయిన వారై ఉంటారు. మెల్లమెల్లగా ద్వితీయార్థంలో వీరికి ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో వెళ్ళే వెలుగు మార్గం కనిపిస్తుంది. అనేక రకాలుగా ఆటుపోట్లను ఎదుర్కొని ఒక వైరాగ్య స్థితి నుండి ఆ కర్మ ఫలప్రదాత శని దశలోనే జన్మించారు కాబట్టి ఆ కర్మ ఫలప్రదాత వీరికి జ్ఞానదాయకమైన విషయాల్ని తెలుపుతూ కొందరిని పీఠాధిపతులుగా, కొందరిని గురువులుగా, కొందరిని అధ్యాపకులుగా ఇలా అనేక రకాల మార్గాల్లో నడిపించడం జరుగుతుంది. వీరు ముఖ్యంగా రాధాకృష్ణుల చిత్రము, ఆ శని దోష నివారణకు హనుమంతుడిని ఆరాధించటము చేయడం జరిగితే పద్దెనిమిది తమలపాకులతో శనివారం రోజు ఆ హనుమంతుడికి హారం వేయండి. తప్పకుండా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఆ తర్వాతది జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రం వారు బుధ దశలోనే జన్మించిన వారై ఉంటారు. వీరి యొక్క హస్తవాసి చాలా చక్కగా ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణ చిత్రాన్ని పెట్టి ఆరాధించండి. ఆ అమ్మవారు కూడా మీకు అదృష్ట యోగిని కూడా కౌమారియే అవుతుంది. కాబట్టి ఓం శ్రీమాత్రే కౌమారియే నమః అని కోరుకోండి. అన్నింటా విజయం కలిగి తీరుతుంది. మీ రాశీనాథుడు కుజుడు కాబట్టి ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా చేసుకోండి. ఆ స్వామి అనుగ్రహానికి పాత్రులవుతారు. విజయం తప్పకుండా మీదే అవుతుంది. మీ మాటే నెగ్గుతుంది కూడా. కాబట్టి ఈ సంవత్సరం నుండి అనేక రకాల చిత్ర విచిత్రమైన మార్పులు మీకు కలగబోతుంది. ఎదురు చూడనటువంటి అదృష్ట దేవత మీ తలుపు తట్టడం కూడా జరుగుతుంది. ధనస్సు రాశి వారికి ఇప్పుడు ఉత్తరాషాఢ, పూర్వాషాఢ, ఈ మూలా నక్షత్రం, ఈ మూడు నక్షత్రాలు ధనుసు రాశికి సంబంధించినవి. మూలా నక్షత్రం వారు కేతు దశలో పుట్టటము, ఈ ఉత్తరాషాఢ వారు రవి దశలో పుట్టటము, ఇలా ఒక కలగూర గంపలా ఉన్నా కూడా ఈ రాశి వారికి అధిదేవత గురువు, ఆ రాశినాథుడు. కాబట్టి వీరికి అందరికీ చక్కటి ఫలితాలు, ఇన్నాళ్ళు నెరవేరని కోరికలు, అంటే సొంత ఇల్లు కట్టుకోవాలనే తపన, నిర్ణయం వారికి నెరవేరిపోయే సమయం ఆసన్నమైంది. త్వరగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది. ఈ గృహయోగం కలిగి తీరుతుంది. సంతాన భాగ్యం ఇన్నాళ్ళు కలగని వారికి కూడా సంతాన భాగ్యం కలిగే సమయం ఆసన్నమైంది. మకర రాశి ఉత్తరాషాఢ మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారై ఉంటారు. వీరు జన్మించింది రవి దశలో, కానీ రాశినాథుడేమో శని అయ్యాడు. ఈ రవి శని ఇద్దరు ఆ తండ్రి కొడుకులైన పోరాటమైన మనస్తత్వం ఉంటుంది. ఒక్కొక్కసారి వీరికి వీరే శత్రువులు అవుతుంటారు. వీరి మాటే వీరికి ఒక్కొక్కసారి తూటాల వెనక్కి తిరిగి వచ్చి వీరికే తగులుతుంటాయి. కాబట్టి కాస్త మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. ఈ మకర రాశి వారు పట్టుకుంటే ఆ మొసలి తత్వంతోనే ఉంటుంది కాబట్టి పట్టు వదలని విక్రమార్కుల్లా ఉంటారు. కానీ ఒక్కొక్కసారి కాస్త పట్టు విడుపులు అనేది ఉండాలి. లౌక్యం ప్రదర్శించండి. తప్పకుండా ఆ మకర ఆ తత్వముపై అది అధిష్ఠునురాలైన అమ్మవారు గంగాదేవి అనుగ్రహం మీకు కలిగి తీరుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహము కలిగి తీరుతుంది. ఈ మకర రాశి వారు ఆ శుక్రవారంలో ఏదైనా తీయటి వస్తువులు అటువంటివి దానం చేసినా లేకుంటే మనం నైవేద్యంగా సమర్పించిన స్వామికి చక్కటి ఫలితాల్ని పొంది తీరుతారు. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం వారు కానివ్వండి, ఈ శ్రవణ నక్షత్రం వారు కానివ్వండి, వీరంతా మకర రాశికి సంబంధించిన వారు కాబట్టి ఆ శ్రవణ అనేది కూడా వెంకటేశ్వరుడి జన్మ నక్షత్రం, చంద్ర దశలోనే జన్మించడం జరుగుతుంది. అటువంటి వారు కూడా వెంకటేశ్వర స్వామికి మొక్కుబడిగా ఏదైనా సంకల్పం చేసుకోండి, తప్పకుండా మీకు ఆ కోరికలు నెరవేరే సమయం ఆసన్నమైనట్లే. ఆ వెంకటేశ్వరుడిని ప్రార్థించుకోండి. ఓం నమో వెంకటేశ్వరాయ నమః అనుకుంటూ గోవిందా గోవిందా అంటూ శనివారాల్లో ప్రార్థన చేసుకోండి. మీ కోరికలన్నీ తప్పకుండా నెరవేరే సమయం ఆసన్నమైంది అని గుర్తుంచుకోండి. అన్నింటా విజయం మీకు కలిగి తీరుతుంది. కుంభరాశి వారు ఏలినాటి శని నుండి, ఇనప హస్తముల నుండి బయటపడే సమయం ఆసన్నమైంది. కొద్ది కొద్దిగా ఆ సమయం నుండి, ఆ కష్ట నష్టముల నుండి బయటపడుతున్నారు. ఇంకా పరిపూర్ణంగా బయటపడే సమయం దగ్గరలోనే ఉంది. కాబట్టి ఇక మీదట ఇన్నాళ్ళు పడ్డ పోరాటము, కష్టములు, నష్టములు అన్నీ తొలగిపోయి అష్ట ఐశ్వర్యములు అందుకోబోయే సమయం ఆసన్నమైంది. ఏప్రిల్, మే, జూన్ మాసములలో చక్కటి మార్పులు రాబోతుంది. ఎదురు చూడనటువంటి మార్పుల వలన అనేక రకములైన ఐశ్వర్యవంతమైన ఈ లక్ష్మీ కటాక్షం మీరు పొందబోతున్నారు. మీనరాశి వారు ఆ ఉత్తరాభాద్ర నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం, వీరు కూడా శని దశలోనే జన్మించటము, ఇక రేవతి నక్షత్రం బుధ దశలో జన్మించటము, ఇవన్నీ కలగలిపి ఈ మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం బలంగా ఉంది. కాబట్టి ఇరవై ఆరు తమలపాకులతో హారం మంగళ శనివారాల్లో హనుమంతుడికి సమర్పించండి. శనివారాల్లో స్టీలు పాత్రలు కానీ, ఏదైనా మట్టి దీపములు కానీ, ఏదైనా వస్త్రములు కానీ, నల్లటి వస్త్రములు కానీ దానం చేసినట్లయితే చక్కటి ఫలితాల్ని మీరు పొందవచ్చు. ఆ శనీశ్వరుడికి సంబంధించిన నువ్వుల చిక్కీలు కూడా దానం చేయండి, మంచి ఫలితాలను పొందుతారు. ఇక రేవతి నక్షత్రం వారు, ఆ ఈ ఉత్తరాభాద్ర నక్షత్రం వారు కామధేను చిత్రాన్ని పెట్టి ఆరాధన చేసుకోండి. ఓం సురభ్యై నమః అంటూ ప్రార్థన చేసుకోండి. ఓం శ్రీమాత్రే వారాహ్యై నమః అంటూ ప్రార్థన చేసుకోండి.
ఓం శ్రీమాత్రే వారాహి నమః అంటూ ఇంకొక పెద్ద మంత్రం కూడా ఉంది. అది ముఖాముఖి కావాలంటే మీరు ఎప్పుడైనా వచ్చి ఆ చిత్రరాజాన్ని ఇక్కడ కళాశ్రీ ఆర్ట్ టెంపుల్లో తీసుకోవచ్చు. ఓం ఐం గ్లౌం ఐం టహ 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 ఓం అస్త్రాయ ఫట్ స్వాహ వార్తాళి వార్తాళి వారాహి నమః అనే ఈ మంత్రరాజాన్ని ఏ విధంగా పఠించాలో, గత జన్మలో మనలో మన దేహమనే గర్భంలో ఆ పాపమనే మలమును ఏ విధంగా పెకలించి వేయాలో సులభమైన పద్ధతిలో మీకు మంత్రోపదేశం చేయగలరు జరుగుతుంది. మన దేహ గర్భంలోనే కాకుండా గృహ గర్భంలో కూడా ఆ పాపం అనే మలం ఉండవచ్చు. అది ఎలా తీయాలో కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అందరికీ మేలు జరగాలి, అందరికీ ఆయురారోగ్యాలు అందాలి అని కోరుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. శుభం శుభం.